మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి దగ్గర ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశి వారు అష్టమి ఆదివారం రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా అశ్వనీ నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి పుట్టినటువంటి వారికి చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చే చో లా లే అక్షరాల వద్ద మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుచుడు రాశిలోనే గురు సంచార స్థితి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి లాభస్థానంలో కుచుడు శుక్రుడు మరిసని సంచార స్థితి వ్యయంలో త్రిగ్రహ కూటమి రవి బుధ రావు సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరం కారణం ఏమిటయ్యానగా వ్యయంలో మూడు గ్రహాలు ఉండడం అందులో తెలుగు సంవత్సరాలలో చివరి పూర్ణిమ కూడా ఇక్కడే ఉండడం కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు పెద్దవారు ఏదైనా చెప్తే వినడం మంచిది కనుక ఆయుధాలతో మీ యొక్క ఫోన్ల లావాదేవీలలో కానీ ఫేస్బుక్లో వాట్సాప్లో కానీ పోస్ట్ చేసే విధానంలో ఎంతో జాగ్రత్తలు కూడా అవసరం కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథులు ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం వలన తొంభై శాతం వరకు ప్రమాదాలను నివారించవచ్చు వీలైతే తెల్లజిల్లెడు వృక్షం దగ్గర దీపాన్ని పెట్టడం మీ యొక్క గృహంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడము కాళభైరస్వామి యొక్క సేవ చేయడం వలన మీ యొక్క జాతకంలో ఉండే గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరి మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసే వారందరూ యంత్రాలతో ఆయుధాలతో చేసేటరు మార్కెటింగ్ రంగంలో ఉండేవారు ఎంతో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి